హలో! అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఆహ్, ఈ వీడియో టూ వీక్స్ బ్యాక్ అండి. అరౌండ్ మార్చ్ ఎండ్ లాస్ట్ వీక్ది. జస్ట్ అప్డేట్ లాగా పెడదాం అనుకున్నాను. అండ్ టైం టు టైం ఫాస్ట్గా పెడదాం అనుకున్నా, అట్లీస్ట్ మీకు హెల్ప్ అవుతుంది. అట్లీస్ట్ సేమ్ జోన్లో, నియరెస్ట్ జోన్లో ఉన్న వాళ్ళైనా ఆ టైంకి పెట్టుకుంటారు ప్లాన్స్ అని. కానీ కుదరలేదండి. సో టూ వీక్స్ లేట్గానే పెట్టాను. సో ఇది సాటర్డే రోజు తీసిన వీడియో అండి. ఒక సాటర్డే రోజు ఏమేం చేసుకోగలిగానో చూపిస్తున్నాను మీకు. అండ్ మేజర్గా ఆ రోజే ఎక్కువ ప ఎక్కువ చేశాను. చూస్తే మీరు కొన్ని బెడ్స్లో మాత్రం, ఈ బెడ్ ఇంకొక వెజిటబుల్ బెడ్లో కూడా నేను లాస్ట్ సీజన్వి కొన్ని తీసేసాను. అవసరానికి మాత్రం తీసాను, మొత్తం క్లీనప్ చేయలేదు. అన్నీ క్లీనప్ చేయాలంటే దానికి టైం పట్టేస్తుంది. కానీ నేను ఖచ్చితంగా ఆ రోజు కొన్ని సీడ్స్ పెట్టాను కదా, ఇదివరకటి వీడియోలో చూపించాను, పీస్ అలాంటివి, అవన్నీ మొలకలు వచ్చాయి. సో అవి వింటర్ సీజన్ క్రాప్స్ అన్నమాట. అవి ప్లాంట్ చేసేస్తే ఏంటంటే మనకి అవి ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది అనమాట. పాట్లో చిన్న చిన్న పాట్స్లో ఉంచితే గ్రోత్ ఉండదు. సో అందుకని నేను ఎలా అయినా చేసేయాలి, నాటేయాలని చెప్పేసి వాటి కోసం మాత్రమే ప్లేస్ పెట్టి వీడ్స్ ఏమో వచ్చాయో వీడ్స్ అన్నీ తీసేసి అవి నాటాలనుకున్న దగ్గర మాత్రము అక్కడ కొన్ని కొన్ని అది అది వైన్ కాబట్టి పీస్ అక్కడ దగ్గర దగ్గర ఉన్నవన్నీ డ్రై అయినవి కుదిరినంత వరకు తీసేసి వాటిని నాటి అక్కడ ఆ నాటే దగ్గర మాత్రము సాయిల్ ఎన్రిచ్మెంట్ ఏమీ చేయలేదు. యూజువల్లీ ఏంటంటే చాలామంది అన్నీ ఒకేసారి పెట్టుకొని ఒకేసారి పీకేసి సాయిల్ అంతా పైకి కిందకి కలిపి ఎన్రిచ్మెంట్ కోసము కంపోస్ట్, మెన్యూర్, లేకపోతే ఇంకా వేరే వేరే ఫర్టిలైజర్స్ లాంటివి ఆర్గానిక్వి కానీ ఏదైనా ఒకటి కలిపి మిక్స్ చేస్తారనమాట. కానీ నేను అలా నాకు కుదరలేదు, టైం కుదరట్లేదు. సో అందుకని నేను ఏది అవసరమో అక్కడ వరకు మాత్రమే నేను సాయిల్లో మెన్యూర్ అది, కౌ మెన్యూర్ అది కలిపి అక్కడే ప్లాంట్ నాటేశాను అనమాట. ఇక్కడ కర్రతోటి అదేంటో అలా కలిపేస్తున్నాను, మీకు అర్థమై ఉండదు ఏం చేస్తున్నానని. బేసిక్గా అక్కడ ఏమైందంటే వింటర్లో అది ఏం యానిమల్లో తెలియదండి. నేను స్క్విరిల్లో ర్యాబిట్టో అనుకుంటున్నాను. ఒక గూడు పెట్టేసింది అనమాట. ఒక హోల్ చేసేసి మధ్యలో, బెడ్ మధ్యలో హోల్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎండిపోయిన గడ్డి అన్నీ తీసుకొచ్చి మెత్తగా చేసేసి లోపలికి పెట్టేసింది. నేను లోపలేమన్నా కుందేలు పిల్లలు లేకపోతే స్క్విరిల్స్ పిల్లలు ఉంటాయేమో అనుకొని చూడలేదు, ఫస్ట్ ఏం కదిలించలేదు. కానీ ఇప్పుడు నాకు ఇంకా అవసరం ఉంది, అక్కడ అడ్డంగా ఉందన్నమాట మధ్యలోకి. అది మాత్రం వదిలేసి పెడదామన్నా కూడా నాకు అర్థం కాలే. అంటే అది చాలా వరకు ఓపెన్లో ఉంది, ఏదో యానిమల్ వచ్చి ఆ పిల్లల్ని తినేసిందా అని కూడా డౌట్ వచ్చింది నాకు. అంటే నాకు మాకు బాగా back yard animals, possums, రకూన్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. బాగా అన్నీ తిరుగుతూ ఉంటాయి అన్ని బెడ్స్ మీద అనమాట. సో అక్కడ ఏమైందంటే అంత చెల్లాచెదరైపోయినట్టుగా అనిపించింది నెస్ట్. ప్లస్ ఏదో బూజు బూజుగా ఇట్లా అంతా బయటకు వచ్చేసి అట్లా ఉంది. సో అందుకని పై పైన పై పైన కర్రతో ఇలా తీసి తీసి చూడడానికి ట్రై చేసి ఒకవేళ పిల్లలు కనపడితే క్లోజ్ చేసేద్దామని చెప్పేసి, కానీ ఎంత చేసినా ఏమీ లేవు అందులో. సో అందుకని ఇంకా తీసేసాను అనమాట, పిల్లలే లేవు అందులో. సో I think పిల్లలు పెద్ద అయిపోయి వెళ్ళిపోయాయో లేకపోతే యానిమల్ తినేసిందో తెలీదు. కానీ నేను ఇమీడియట్గా తీయలేదండి, అది ఆల్రెడీ నేను ఈ వీడియో తీసే ముందే ఒక వన్ వీక్ టూ వీక్స్ ముందే చూశాను. ఎవ్రీడే వెళ్ళి ఊరికే అట్లా చూస్తూ ఉన్నాను అనమాట. కలిపిచ్చి తీసేసే ముందు, అంటే ముందు ఒక్కసారికే చూసి తీసేయలేదు, అంటే బ్యాక్ రావచ్చు కదా. నేను గమనిస్తూ ఉన్నాను. నాకు అక్కడికే బెడ్రూమ్ విండో ఉంటుంది, ఆ విండోలోంచి కూడా చూస్తూ ఉన్నాను. నాకు స్క్విరిల్ ఒకటి మాత్రం కనబడింది అటు ఇటు వెళ్తూ, కానీ ఆ నెస్ట్లోకి అయితే వెళ్ళలేదు ఎప్పుడు. అందుకని ఇంకా ఎలాగో ఇంకా బెడ్ మీద సాయిల్ అవి వేయాలి కదా అని చెప్పేసి ప్రస్తుతానికి అది తీసేసాను. అక్కడ తీయడానికి ఏమి లేదు బేసిక్గా, హోల్లో కూడా మట్టేసాను, ఆ గడ్డి తీసేసి, అక్కడ ఏమీ లేవన్నమాట. నా కష్టాలు చూడండి అసలు, ఆ ఒక్క చిన్న గార్డెన్ బెడ్లో వీడ్స్ ఎలా వచ్చాయంటే, అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడే వామ్ వెదర్స్ కొన్నిసార్లు వస్తాయి, జనవరి ఫిబ్రవరిలో కూడా. ఆ టైంలో పీకేసుకుని ఉంటే నాకు ఈ పని తప్పేది. నా ఆ టైంలో ఇంకో రోజు చేసుకుందాం ఇంకో రోజు చేసుకుందాం అని అలా పోస్ట్ పోన్ చేసి చేసి ఫైనలీ మార్చ్ ఎండ్ వరకు వెయిట్ చేసి చేస్తే ఇలాగా రూట్ సిస్టమ్ పెరిగిపోతుంది అనమాట. వీటికి ఏమవుతుందంటే పీకుతుంటే మట్టి పెళ్ళల్లాగా మొత్తం నా గార్డెన్ బెడ్లో సాయిల్ అంతా బయటకు వచ్చేసి పెద్ద హోల్ హోల్లా పడిపోతుంది. కానీ దాన్ని మళ్ళీ ఎంత విదిలిచ్చినా రావట్లేదు. సో ఇంకా అంతా అలాగే పడేసాను. వాటికి సీడ్స్ కూడా వచ్చి పడి అలాగా మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. సో నాకేమనిపించిందంటే అట్లీస్ట్ ఒక గంట టైం తీసుకొని ఫాల్ సీజన్లో అలాగా పైన మంచిగా ఎక్కడ మల్చిలాగా ఆకులన్నీ వేసేస్తే ఇలాంటి ప్లాంట్స్ రావే రావేమో, తగ్గుతాయేమో అని అనిపిస్తుంది. నెక్స్ట్ టైం అలాంటివి ట్రై చేయాలి. లేదంటే ఈజీగా వచ్చేసి, లేదంటే బెనిఫిషియల్ కవర్ క్రాప్స్ ఉంటాయి, లైక్ ఓట్స్, వీట్, లేకపోతే ఏదైనా గ్రెయిన్స్ కొన్ని ఉంటాయన్నమాట. బెనిఫిషియల్ కవర్ క్రాప్స్ వింటర్లో కూడా పెరిగేవి, లేదంటే అలా ఉండేవి, పచ్చగా ఉండేవి. సో అది చూడాలి ఒకసారి. ఏదో ఒకటి చేస్తే చేయాలి. లేకపోతే ఇది టూ అవర్స్ పట్టింది నాకు ఆ పీకడానికి, అక్కడ హాఫ్ బెడ్ పీకడానికి. అది దానితో ఏంటంటే మట్టి సేవ్ చేద్దామని ట్రై చేశాను, తర్వాత ఆ తర్వాత ఇంక గివప్ చేసాను. సో మీరు ఏ జోన్ నుంచి అండ్ ఏ ప్లాన్స్ ఇప్పటివరకు పెట్టారు ఆల్రెడీ, జస్ట్ నాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి. జస్ట్ క్యూరియస్ అంతే. నేనైతే లేటే, అంటే నా ప్లానింగ్ ప్రకారం చూసుకుంటే లేటే, కానీ it's not too late for anything. March end is like it's still April అంతా కూడా మాకు జోన్ సిక్స్ బిలో కోల్డ్గానే ఉంటుంది ఆల్మోస్ట్. అంటే కోల్డ్ అంటే అట్లీస్ట్ నైట్ టెంపరేచర్స్ కొంచెం కోల్డ్గానే ఉంటాయి. సో మనకి కొన్ని వింటర్ వెజ్జెస్కి నైట్ టెంపరేచర్స్ కొంచెం కూలర్ ఉంటే సరిపోతుంది, బాగానే వస్తాయి. లేకపోతే బోల్ట్ అయిపోతాయి, like you know carrots, radish ఇలాంటివి. అది చూడండి, వన్ ఫోర్త్ బెడ్ కూడా తీయలేకపోయాను నేను, చాలాసేపు పట్టింది అదే. సో అక్కడ తీసేసి ట్రెల్లీస్, రెడ్ కలర్ ట్రెల్లీస్ దగ్గర కొంచెం కౌ మెన్యూర్ వేస్తున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర cow men Timberland cow manure and compost bag ఉంది, పా పాతది ఒకటి ఉంది. సో ఇంకా నాకు ఆ టైంకి ఇంకా వెళ్ళలేదు, తెచ్చుకోలేదు, తెచ్చుకోవాలి ఫ్రెష్ బ్యాగ్స్ కూడా. సో అది ఉంటే దాన్నే నేను కొంచెం బాగా కొంచెం డ్రై అయ్యి ఉండింది, it's okay. అంత న్యూట్రియన్స్ ఉండదు ఫ్రెష్ దాంతో పోలిస్తే, but that still still fine, okay. నాకు పీస్ ఎప్పుడు బాగానే వస్తాయి, తర్వాత అయినా కూడా తెచ్చి మనం పక్కన ఇలా కొంచెం తవ్వి కూడా వేయొచ్చు అనమాట. సో ఇవేనండి కొన్ని మొలకలు వచ్చినాయి. ఇవన్నీ మోస్ట్లీ షుగర్ స్నాప్ పీస్, అవి పిల్లలు బాగా తింటారు. ఇవేమో బీట్స్, ఈ పక్కనేమో broccoli కూడా ఉన్నాయి. సో అటు వెనకాల ఉన్న చిన్న చిన్న ప్లాంటర్ సెల్స్లో సీడ్స్ పెట్టాను ఆ రోజు, కొన్ని ఇంకా అవి మొలకలు రాలేదు. సో ఇవి ఇంకా బాగా గట్టిగా అయిపోయి ఉంటే కౌ మెన్యూర్ అది కొంచెం పిల్లల్ని కొంచెం బ్రేక్ చేసి కొంచెం మిక్స్ చేస్తున్నాను అనమాట సాయిల్తో. అండ్ తర్వాత ప్లాంట్స్ పెట్టేశాక వాటర్ పట్టినప్పుడు అది మెత్త పడిపోతుంది, ఆ సాయిల్ గడ్డగడ్డగా ఉన్నది. సో మీకు బ్యాక్గ్రౌండ్లో బర్డ్స్ సౌండ్ వినిపిస్తుంది కదా, అది నేను మ్యూజిక్ పెట్టలేదండి, అది రియల్ ఒరిజినల్ బర్డ్సే. జస్ట్ కాసేపు అలా వదిలేస్తాను, బాగుంటుంది వినండి. మాకు స్ప్రింగ్ సీజన్ ఎంత బాగుంటుందంటే అసలు కంప్లీట్గా ఆల్మోస్ట్ బర్డ్ సౌండ్స్. నేను ఎప్పుడైనా ఏదైనా మీటింగ్ అలాగా ప్యాటియోలో కూర్చొని బ్యాక్ బ్యాక్ యార్డ్లో కానీ బాల్కనీలో అలా కూర్చొని ఇంటి ముందర కానీ కూర్చొని అటెండ్ అవుదామన్నా ఆ మీటింగ్ అటు సైడ్ ఉన్న వాళ్ళకి బర్డ్ సౌండ్స్ ఎక్కువ వినిపిస్తాయి అన్నమాట. సో ఈ ఆ స్ప్రింగ్ సీజన్లో అసలు కూర్చొని ఏదైనా కాల్స్ అవి చేసుకుంటే కూడా అటు సైడ్ వాళ్ళకి కూడా it's it will be so good. కానీ నాకైతే భలే నచ్చుతుంది, ఎందుకంటే మాకు ఇంటి వెనక కొంచెము అన్యూజ్డ్ ల్యాండ్ ఉంటుంది అండ్ కొన్ని weeds type of small small bushes plus trees కూడా ఉంటాయి. సో దానివల్ల నెస్ట్స్ ఎక్కువ పెడతాయి, బర్డ్స్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఈ గార్డెన్ బెడ్స్ మీద వచ్చేసి ఎర్త్ వామ్స్ తింటాయి, ఏమైనా ఉంటే సన్ఫ్లవర్ సీడ్స్ పడి ఉంటే వాటిని తింటాయి, ఏరుకుంటూ ఉంటాయి, నెస్ట్లు పెడతాయి ఎక్కడ పడితే అక్కడ ఇంటి చుట్టూతా. సో నాకు అందుకే బాగా నచ్చుతుంది అనమాట మాకు బ్యాక్ యార్డ్లో, మా బ్యాక్ యార్డ్లో ఉన్న ఎన్వైర్న్మెంట్.
సో ఏం చేశానంటే నా దగ్గర ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఉన్నట్టున్నాయి షుగర్ స్నాపీస్. సో నేను కొన్ని కొన్ని అన్నీ అన్నీ ఒకటే చోటు దగ్గర నాటను అనమాట. నాకు ఒక్కోసారి ఎందుకో ఒక్కోసారి ఒక్కో దగ్గర బాగా వస్తుంది అనిపిస్తుంది, అందుకని స్ప్లిట్ చేసి కొన్ని ఇక్కడ, కొన్ని వెస్ట్ సైడ్ ఉన్న గార్డెన్ బెడ్లో, కొన్ని east side of the house ఉన్న గార్డెన్ బెడ్లో అలా నాటాను. అండ్ ఆ బ్లాక్ కలర్ క్లాత్ ప్లాంటర్స్ ఉన్నాయి కదా, అందులో ఇది వరకు వంకాయ చెట్లు పెట్టాను లాస్ట్ సీజన్లో. సో అది కొంచెం క్లియరప్ చేసి దాంట్లో కూడా కౌ మెన్యూర్ కలిపి ఆ ఆ ప్లాంటర్స్ లాస్ట్ సీజన్లోనే పెట్టాను, లాస్ట్ ఇయరే పెట్టాను. సో పెట్టేటప్పుడు కింద కొంచెం కిచెన్ వేస్ట్, కర్రలు ఇలాంటివి పెట్టి పైన సాయిల్ వేసి పెట్టాను అనమాట. సో అందులో కిచెన్ వేస్ట్ అంతా డీకంపోజ్ అయిపోయింది, కర్రలు మాత్రం అలా ఉన్నాయి, అవి కొంచెం ఇయర్స్ పడతాయి. సో దాని పైకి కిందకి అలా కలిపేసి, ఎందుకంటే అందులో అది ఎరువులాగా పనిచేస్తుంది కదా, ఫర్టిలైజర్ లాగా. సో పెట్టేసి దాంట్లో ఈ broccoli ప్లాంట్స్ని పెట్టాను అనమాట. ఒక్కొక్కటిగా తీసి ఒక్కొక్క ప్లాంటర్లో యాక్చువల్గా అయితే ఈ సైజ్ అందులో టూ రికమెండ్ చేస్తారు, నేను త్రీ పెట్టేశాను. నాకు broccoli I think ఇది వరకు ఒకసారి లా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి పెట్టాను, కానీ అంత సక్సెస్ లేదు. పురుగులు బాగా పడతాయండి బ్రాసికా వెరైటీస్, ఏంటంటే broccoli కానివ్వండి, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇలాంటి వాటన్నిటికీ బాగానే పురుగులు పడతాయి. అది చూద్దాము అని ప్లాంటర్లో పెట్టాను, ఎందుకంటే నాకు పైన నెట్ లాగా పెట్టేద్దాము కొంచెం హైట్ వచ్చాక చూద్దాము ఏం చేయాలో, బెడ్లో అయితే కష్టం కదా కవర్ చేయడము, ట్రై చేద్దామని పెట్టాను నా దగ్గర సీడ్స్ ఉంటే. అండ్ broccoli కూడా మా కిడ్స్ చాలా ఇష్టంగా తింటారనమాట సాటే చేసిస్తే. సో అందుకనే పెట్టాను. broccoli మీకు పురుగులు బాగా పడుతుంది కదా, స్టోర్స్లో తీసుకునే broccoli మీరు ఆర్గానిక్ అయినా కూడా అంత నీట్గా ఉంటుంది అంటే డెఫినెట్లీ లైక్ ఆర్గానిక్స్ ఆర్గానిక్ లాంటి పెస్టిసైడ్స్ కెమికల్వి కాకపోయినా ఏదో ఒకటి వాడతారు. అండ్ రెగ్యులర్వి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, కంప్లీట్ పెస్ పెస్టిసైడ్స్ వాడితేనే అవంత నీట్గా ఉంటాయి అన్నమాట. సో అందుకనే broccoli కొంచెం ఎక్స్పెరిమెంట్స్ చేసి ఎప్పటికైనా ఫ్యూచర్లో అయినా మంచిగా వచ్చేటట్టు చూసి చూద్దాము, గుత్తిలాగా ఏదో సమ్ ఏదో స్టెమ్ లాగా కాకుండా. సో ఒక దాంట్లో ఫోర్, ఒక దాంట్లో త్రీ పెట్టాను.
సో మీకు ఇంకేదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏమైనా క్వశ్చన్స్ వచ్చాయంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెట్టండి, రిప్లై ఇస్తాను. లేదు అంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్, నా అకౌంట్ తెలిసిన వాళ్ళు కొంతమంది యాడ్ అయి ఉన్నారు ఆల్రెడీ, అందులో డైరెక్ట్ మెసేజ్ పెట్టండి, నేను రెస్పాన్స్ ఇస్తాను. ఇమీడియట్గా ఇవ్వలేకపోయినా ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా I try to respond. మీరు కొంతమంది ఒకటి రెండు సార్లు పింగ్ చేస్తారు, లైక్ ఇమీడియట్గా రెస్పాన్స్ కావాలన్న వాళ్ళు, but I try my best to respond అండి. And thank you so much. మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ లేకపోయినా కూడా ఉన్న వాళ్ళు చాలా యాక్టివ్గా నేను వీడియో పెట్టగానే చాలామంది చూస్తున్నారండి. అంటే అట్లీస్ట్ కొంతమంది గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి చూసిన వాళ్ళు కమెంట్ చేసి మీరు మెసేజ్ పెడతారు కదా, thank you అక్క అని చెప్పి. I feel so good అండి, thank you so much. ఇది ఈస్ట్ సైడ్ అండి, మా హౌస్ ఈస్ట్ సైడ్ ఉన్న బెడ్లో ఈ ఇక్కడ త్రీ ఫోర్ పెట్టినట్టున్నాను షుగర్ స్నాప్ పీస్. అవి దగ్గర దగ్గరగా ఒక త్రీ are four దగ్గరకు పెట్టినా బాగా వచ్చేస్తాయండి. అండ్ టమాటో కేజ్ సరిపోతుంది. కొంచెం హైట్ అయిన తర్వాత పక్కకి ఏదన్నా పెడితే స్టిక్స్ లాగా కూడా సరిపోతుంది, అవంత బరువు ఉండవు కదా. సో నీట్గా అండ్ బాగా అల్లుకుంటాయి అవి. వాటికి జస్ట్ ఒక సన్నగా ఒక స్టిక్ లాగా ట్రెల్లీస్ ఉంటే చాలు, బాగా అల్లుకుంటాయి. ఇక్కడ చూసారా ఫ్లవర్, అది స్ట్రాబెర్రీ ఫ్లవర్. ఈ బెడ్ అంతా ఇప్పుడు ఒక ఫోర్ ప్లాంట్స్ పెట్టానంతే అండి, టూ త్రీ ఇయర్స్ బ్యాక్. అవి చాలా ఈజీగా మల్టిప్లై అవుతాయండి. అండ్ ఇది కంప్లీట్గా ఇంకో బెడ్ అయితే వీడ్స్ వచ్చేసాయి, అదే మీకు చూపించాను. ఇక్కడ వచ్చి నేను లాస్ట్ ఇయర్ ఈ unused tub, trash can tub ఒకటి ఉంటే అందులో లేయరింగ్ మెథడ్లో కంపోస్ట్ చేశాను. Kitchen waste, dry leaves, garden waste and కొంచెం అప్పుడప్పుడు లైట్గా సాయిల్, ఎక్కువ సాయిల్ కూడా వేయలేదు. అండ్ పిచ్చి సాయిల్ ఉంటుంది కదా, పాత పాత సాయిల్, లేకపోతే అండ్ కొత్తగా కొన్న సాయిల్ కాకుండా బెడ్లో సాయిల్ అవి తీసి వేసేదాన్ని అంతే, టాప్ లేయర్ వాసన రాకుండా. సో అది కంపోస్ట్ కిందే లెక్క కాబట్టి నేను ఈ పీస్ పెట్టే దగ్గర నా దగ్గర కౌ మెన్యూర్ అయిపోయిందని ఆ కంపోస్ట్ సాయిల్ తీసుకొచ్చి కొంచెం మిక్స్ చేసి అందులో పీస్ పెడుతున్నాను. ఇది ఇంకొక బెడ్లో పెడుతున్నా మిగిలిన షుగర్ స్నాపీ ప్లాంట్స్. ఇవి గార్లిక్ అండి. సో టూ బెడ్స్లో పెట్టాను గార్లిక్, నవంబర్లో పెట్టాను ఫాల్ సీజన్లో.
ఈ బెడ్లోవి జస్ట్ ఇప్పుడు ఇంకా డ్రై అయిపోతుంది కదా ఎండకి సాయిల్, సో అందుకని దాని మీద కూడా కొంచెం వాటర్ పెట్టాను. సో బాగానే పెరిగాయి. జూన్ ఆ టైంలో మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. సో బాగానే వస్తున్నాయి అన్నమాట bulbs. Almost half the half of the plants చిన్నగా వస్తాయి బల్బ్స్, హాఫ్ ఆఫ్ దెమ్ బాగా పెద్దగా వస్తాయి. నేను లాస్ట్ ఇయర్ కూడా గ్రో చేశాను, ఆ వీడియో కూడా ఉంది, చెక్ చేయండి. అండ్ అవన్నీ నేను వాడాను కూడా కుకింగ్కి. సో ఇదండి ఈ వీడియోలో గార్డెన్ విశేషాలు. మీకు ఎలా నచ్చిందో ప్లీజ్ కమెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.